నమస్తే. నేను ఒక 3 రోజుల ముందు వీపనగండ్ల మండలం కేంద్రంలో ఒక చిన్న జిరాక్స్ సెంటర్కి వ్యక్తిగత పని మీద వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు వారి గురించి వారు మాట్లాడుకుంటా ఉన్నారు. వారి మాటల్లో అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఒక రెవెన్యూ ఆఫీస్కి ఏదో వర్క్ మీద వచ్చారు. వాళ్ళ భాష ఎలా ఉంది అంటే, ఆడ డబ్బులు లేకుండా పనే కాదు, ఇంకొందరేమో అసలు తొందర పనులే కావు. అంటే వాళ్ళ భాష మొత్తం కూడా నెగిటివిటీగా ఉంది. అంటే వాళ్ళ ఆలోచన విధానంలోనే ఆ నెగిటివిటీ స్పష్టంగా కనపడుతుంది. అంటే నేను కూడా అదే వర్క్ మీద వెళ్ళా, వేరే వర్క్ మీద, అదే ఆఫీస్ కొరకే. కానీ నాకు రూపాయి ఖర్చు లేకుండా వర్క్ అయిపోయింది. నిన్ననే వచ్చేసాయి కూడా సర్టిఫికెట్స్ వేరే వర్క్. అంటే మనకు ఒక ఆలోచన శాస్త్రం అనేది ఒకటి ఉంటుంది. అంటే మనం కొన్ని చూస్తే యద్భావం తద్భవతి అని ఉంటుంది. అంటే నువ్వు ఏ విధంగా భావిస్తావో ఆ విధంగా పరిస్థితులు ఎదురవుతాయని. నువ్వు ఏ విత్తనం వేస్తావో అదే మొలకెత్తుతుందా లేదా? ఇప్పుడు మనం పల్లి వేసినాం, పల్లి వస్తుంది, మినుములు వేసినాం, మినుములే వస్తుంది. అంటే నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీ భాష ఎలా ఉంది? అంటే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా మన ఆలోచనకు అనుగుణంగానే నడుస్తుంది. నీకు కావాల్సింది ఏంది, నువ్వు ఆలోచించే విధానం ఏంది? ఇప్పుడు నేను అసలు నిజంగా అట్టుందా వ్యవస్థ అని చూసా. చూస్తే నేను నా జీవితంలో అలాంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయని చూస్తే, ఒకసారి ఒక డెత్ సర్టిఫికెట్ అవసరం పడింది. మా ఊర్లో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. నేను పోకముందే రెడీ అయిపోయింది సర్టిఫికెట్. ఒక అతను నాగరాజు అని ఉంటాడు. ఆ నాగరాజు అనే అతను అతనికి ఫాలోఅప్ చేసిండు, అది అయిపోయింది. తర్వాత సంగినేనిపల్లి నుంచి ఒక అమ్మాయి ఏఈఓగా ఉండే మా ఊర్లో, తూముకుంట మాది, మానస. వితిన్ 1 వీక్లో ఆ సర్టిఫికెట్స్ అన్నీ అయిపోయి రిజల్టే వచ్చేసింది. 1 వీక్ ఆర్ 10 డేస్, ఎక్కడ రూపాయి ఖర్చు కాలే నాకు. తర్వాత వీపనగండ్ల పోలీస్ స్టేషన్లో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఉండే, అవిటికెళ్ళా అక్కడ నాకు రూపాయి ఖర్చు కాల. ఇంకా అద్భుతం ఏంటంటే అక్కడ స్టాంప్స్ ఏవో చిన్న చిన్న వర్క్స్ చేసే అతను లేకుంటే అక్కడ మెయిన్ ఎవరైతే హెడ్ ఉంటాడో సార్, ఆ సారే వచ్చి అవి అల్ల తీసుకొచ్చి వేసి మరీ ఇచ్చి పంపించిండు. ఇంకొద్ది ఒకసారి నేను శ్రీరంగపూర్ బ్యాంక్ మేనేజర్ ఉంటాడు, SBI bank manager. అక్కడ నాకు వర్క్స్ ఎంత స్పీడ్గా అయ్యేదంటే, ఒక చిన్న మెయిల్ ఐడి ప్రాబ్లం ఉంటే అతనే పర్సనల్గా ఫోన్ చేసేది.
అక్కడ ఎక్కడ రూపాయి ఖర్చు కాలేదు నాకు. అంటే మనం మైండ్లో క్లారిటీ ఉంటే వాళ్ళు ఉన్నదే మనకు వర్క్ చేయడానికి, సర్వీస్ చేయడానికి చేస్తున్నారు. మన మైండ్ బాలేక వాళ్ళను బదనాం లేపుతా ఉంటారు అన్నట్టు. అంటే మన మైండ్లో ఆలోచన శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఎక్కువ మంది ఏ విధంగా ఆలోచిస్తారో ఆ విధంగా అదే వ్యవస్థ తయారవుతుంది. మనం ఏ విధంగా అయితే ఆలోచించి ఈడ వర్క్ కాదు, డబ్బులు లేనిది పని కాదని పోతే కరెక్ట్ నీకు సూటబుల్ అయిన వాడు జిడ్డు ముఖం వాడేసుకొని కూర్చొని ఉంటాడు అక్కడ. కానీ వ్యవస్థ అలా ఉండదు, లేదు కూడా, నాకు లైవ్గా కనపడుతుంది. అదే సిచ్యువేషన్లో ఇంకొకటి నా లైఫ్లో ఒకటి చూస్తా. ఒకసారి చిన్న ఇష్యూ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దాకా విన్న భాష ఉంటుంది చూడు, అటువంటి సంఘటన లాగా అనిపించింది. అంటే మనం ఎప్పుడు వెళ్ళలే నా లైఫ్లో పోలీస్ స్టేషన్ మెట్లు అడుగుపెట్టిన సందర్భం లేదు అసలు. వెళ్ళేటప్పుడు నేను చూస్తే మనం సినిమాలలో ఉంటాం కదా, ఇట్లా పెట్టి ఇట్లా షెడ్యూల్ వేసి కూర్చోబెట్టి ఏదో ఉంటుంది అంటే ఏం లేదు, ఆడ అంతా చాలా ప్రశాంతంగా ఫ్రెండ్లీ వాతావరణం ఉంది. అయినప్పటికీ కూడా పరిష్కారం కావాలంటే కొంతమంది వ్యక్తులు కావాల్సి ఉంటుంది అన్నారు. ఒక చిన్న ఇష్యూ, అది చాలా చిన్న ఇష్యూ. ఆ తర్వాత నేను వెళ్ళా, మరి ఏంది పరిస్థితి అంటే ఆ ఊరి వాళ్ళు కావాలా, గ్రామ వాళ్ళు కావాలా, పెద్ద మనుషులు కావాలా అన్నారు. మరి తర్వాత నేను మా సరౌండింగ్లో ఉండే రిలేటివ్స్ వాళ్ళని అడిగితే ఊకేవరు వస్తారు, డబ్బులు ఖర్చు పెడితే వస్తారు అంటున్నారు. అసలు నిజంగా అంటే మనకు తెలియదు, సిస్టమ్ నిజంగా తెలియదు నాకు. ఖర్చు పెడితే వచ్చుడేంది అంటే చిన్న సమస్యనే కదా అంటే, నువ్వు చాలా వెనకబడిపోయినావు, నీకు తెలియనట్టుంది కథ, ఊరి కథ, ఊర్లలో అట్లే ఉంటారు, నువ్వు చూడు పిలిచి చూడు, పిలిచినా ఏదో కథ చెప్పి తప్పించుకొని పోతారు అన్నమాట. అయినా సరే చూద్దామని చెప్పి ట్రస్ట్ చేసి నేను వెళ్ళా, ఉట్టిగానే వెళ్ళాం, ఏదో మా సరౌండింగ్లో ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులను తీసుకుని వెళ్ళాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అదే వీపనగండ్ల 40-50 మంది వచ్చి స్టేషన్ కాడ ఉన్నారు. వాళ్ళు సగం మంది నాకు తెలియదు ఎవరో, సగం మంది తెలియదు వాళ్ళు ఎవరో కూడా. అంటే మనం సిస్టాన్ని ట్రస్ట్ చేస్తే, మన సరి అయిన ఆలోచన విధానం ఉంటే అక్కడే ఇంకా అంటే నాకు ఆ సిస్టమ్ ముందుకెళ్ళే కొద్దీ మనం ఏంటంటే మనం ఉన్న వ్యవస్థకు రియాలిటీకి డిఫరెంట్ ఉంది, మన నమ్మకాలకు ఆచరణకు దానికి డిఫరెంట్ ఉంది. నేను దాన్ని ఇంకా కొద్ది రోజులు టైం పాస్ చేద్దాం అనుకున్నాను. నిజం చెప్పాలంటే నాకు కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి సిస్టంలో. ఆ కొత్త విషయాలు తెలుసుకోవడం కొరకు నేను నేర్చుకోనికే ఇంకా అవకాశం లాగుంది ఇది. కొద్ది రోజులు టైం పాస్ చేస్తే ఎట్లుంటుందంటే, అదే పోలీస్ స్టేషన్లో ఒక అతను సీనియర్ అతను ఒక చిన్న సలహా ఇచ్చాడు. అంటే మనం ఒక వ్యవస్థను ఎంత బ్లైండ్గా బ్లేమ్ చేస్తామంటే, అతను ఏం చెప్పాడు, చూడు చిన్న, నువ్వు బురదలో ఉండే పొర్లే పందిని కడగడానికి ప్రయత్నిస్తున్నావు, దానివల్ల అది మళ్ళీ పోయి బురదలో పొర్లుతుంది. నువ్వు ఆ కడిగే ప్రయత్నంలో ఆ బురద నీకు అంటుతుంది, మళ్ళీ నీకు దురద వస్తుంది, దానివల్ల నీకు ఏ ప్రయోజనం లేదు, సమయం వృధా అవుతుంది. అందుకొరకు నువ్వు జాగ్రత్తగా ఒక మెథడ్ అప్లై చేసి దాని నుంచి నువ్వు ఇలా వెళ్ళాలని చెప్పిండు. అతను ఏది చెప్పిండో నేను అదే అప్లై చేసి సింగిల్ రూపీ ఖర్చు లేకుండా చాలా సేఫ్గా బయటకు వచ్చా అన్నట్టు. అంటే మనము జీవితంలో రకరకాల వ్యక్తులు తారసపడతా ఉంటారు. వాళ్ళ నుంచి మొత్తం వ్యవస్థ మీద ఒక ముద్ర వేసుకొని ఎప్పుడు వెళ్ళొద్దు. మనం ఏది వినాలో అదే వినాలా, ఏది చూడాలో అదే చూడాలా, ఏది ఆలోచించాలో అదే ఆలోచించాలా. అప్పుడు మన ఆలోచనలకు అనుగుణంగా, మన చూపుకు అనుగుణంగా, మన మాటకు అనుగుణంగా మన పరిస్థితులు, సంఘటనలు తయారవుతూ ఉంటాయి అన్నట్టు. ఇది నాకు చాలా ఉపయోగపడింది. అంటే నేను ఎవిడెన్స్తో సహా చెప్పా, పేర్లతో సహా. ఎందుకు? నాకు అది రియాలిటీ. మీరు పోయి అక్కడ పోయి కనుక్కున్నా కూడా అదే ఉంటుంది, అదే అన్నట్టు. అందుకొరకు మీరు కూడా మీ ఆలోచన విధానాన్ని మార్చుకొని మీ జీవితంలో మీకు నచ్చిన సంఘటనలను ఆకర్షించుకుంటూ ధైర్యంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, thank you. అందరికీ ధన్యవాదాలు. కుదిరితే, నచ్చితే, ఉపయోగపడితే ఈ వీడియోని అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you once again.